ఫ్రెండ్స్, రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ కోసం రైల్వేకి సంబంధించిన అన్ని ప్రీవియస్ ఎగ్జామ్స్లో ఇవ్వబడిన మ్యాథ్స్ క్వశ్చన్స్ని కలెక్ట్ చేసి తెలుగులో ట్రాన్స్లేట్ చేసి వాటన్నిటినీ కూడా చాప్టర్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ the best video course నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కోర్సులో మీకు రైల్వేస్ ఇంతకు ముందు కండక్ట్ చేసిన N T P C, R P F S I, constable, A L P, technician, group D ఇటువంటి అన్ని ఎగ్జామ్స్లో ఇవ్వబడిన మ్యాథ్స్ క్వశ్చన్స్ అన్నింటినీ కలెక్ట్ చేసి సుమారుగా ఒక నాలుగు వేల ప్రీవియస్ క్వశ్చన్స్ని ఈ కోర్సులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, రైల్వేస్లో ఎప్పుడు కూడా eighty percent of the questions previous ఎగ్జామ్స్లో ఇవ్వబడిన మోడల్ నుంచే వస్తూ ఉంటాయి. కాబట్టి రాబోతున్న రైల్వే ఎగ్జామ్స్లో జాబ్ సంపాదించాలి అనుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ తప్పనిసరిగా ప్రీవియస్ క్వశ్చన్స్ని సాల్వ్ చేసి తీరాల్సిందే. కాబట్టి స్టూడెంట్స్కి బాగా యూజ్ ఉండడం కోసం తప్పనిసరిగా రైల్వే జాబ్ సాధించాలి మీరందరూ అని ఆశించి ఈ కోర్సు నేను మీకు ఆఫర్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కోర్సు ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్న కోర్సు అండి. ఈ కోర్సు నేను మార్చి రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేశాను. సండే తప్పితే డైలీ మిగతా అన్ని రోజుల్లో డైలీ వీడియో అప్లోడ్ చేస్తూ మొత్తం కోర్సుని త్రీ మంత్స్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. కోర్సు యొక్క వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుందండి. కాబట్టి త్రీ మంత్స్లో కోర్సు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మీకు తొమ్మిది నెలల వ్యాలిడిటీ ఉంటుంది. రైల్వే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న తప్ ప్రతి స్టూడెంట్ తప్పనిసరిగా ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చండి. కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ప్లే స్టోర్లో quant obsessed అని మన యొక్క ఛానల్ నేమ్తో యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఇంకా కోర్సు నుంచి కోర్సు గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా లేదా మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అది నా యొక్క పర్సనల్ నెంబర్, నేనే లిఫ్ట్ చేస్తాను, నేనే మాట్లాడతాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా అడగచ్చు. కోర్సు యొక్క ఫీజు జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమేనండి. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. మొత్తం నాలుగు వేల క్వశ్చన్స్ the best వేలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.